ఓం ఓం నమో శ్రీకృష్ణాయ వాసుదేవాయ నమః. నీవే తల్లివి తండ్రివి సకుడును బంధువు నీవే, నీవే నా గురువును దైవము, నీవే నా తోడు నీడ, నీ పాదంబులే శరణు వేడెదను శ్రీకృష్ణ. నర్మద అనే శిష్యురాలు పైకి లేచి, గురువుగారు అనుమాన ప్రమాణానికి కొన్ని కారణాలు చెప్పారు, ఇంకొన్ని సులభంగా పామరులు అంటే చదువు రానివారు, బహుశా పల్లె ప్రాంతాల్లో ఉండేవారు, వ్యవసాయం చేసుకునేవారు, వీరికంతా కూడా ఇంతటి జ్ఞానం అలవాటు పడదు, కనుక ఇంకేదైనా సులభంగా ఉండేటి కొన్ని ఉదాహరణలు తెలియజేయండి అని అడిగింది. మన నిజ జీవితంలో మనం అనేక సంఘటనలు చూస్తూ ఉంటాం. కొందరు వ్యక్తులు దూరంగా ఎండాకాలం అంటే వేసవి కాలంలో ఒక దారి వెంబడి నడుస్తున్నప్పుడు దూరంగా నీరు ఉన్నట్లు తలతల మిలమిలా మెరుస్తూ కనబడుతూ ఉంటుంది. అక్కడ నీరు ఉందని వారు భ్రమిస్తూ ఉంటారు. ఇది అనుమాన ప్రమాణం. నీరు ఉండదని తెలిసినటువంటి వారికి తెలుసు, కానీ తెలియని వారు ఏం చేస్తారు? ఓహో, అక్కడ నీరు ఉందేమో అనుకొని వెళ్తారు. తీరా చూస్తే అక్కడ నీరు ఉండదు. దీని ద్వారా వారు సత్యం గ్రహించారు. వీటిని ఎండమావులు అంటారు. ఎడారులు చూసినట్లయితే ఎడారి అంతా కూడా ఇసుకమయమే, అంతా ఇసుకమయమే. అక్కడ నివాస యోగ్యాలు కానీ ఎటువంటివి ఉండవు. అక్కడ దాహాన్ని తీర్చేటటువంటి బావులు అవేవి కూడా చెరువులు కనపడవు. అయితే అక్కడ వయాసిస్సులు అనేటివి కొన్ని ఉంటాయి స్వయంగా ఏర్పడి అని చెబుతూ ఉంటారు. ఇది సహజంగా అందరికీ అనుమాన ప్రమాణమే, ఎడారిలో నీరు ఉండడం ఏమిటి అని. కానీ మనం అక్కడ కొందరు ప్రయాణిస్తున్నప్పుడు వారి కొద్ది దూరంలో కొన్ని చోట్ల లోతైన ప్రాంతాల్లో నీరు కనబడుతుంది. వాటిని ఒయాసిస్సులు అంటారు. కూడా అనుమాన ప్రమాణానికి ఒక నిదర్శనంగా మనం చెప్పుకోవచ్చు. ఇక పురాణాల్లోకి వెళితే ఏకలవ్యుడు అనే ఒక ఎరుకల జాతికి చెందినవాడు పాండవులకు కౌరవులకు గురువైనటువంటి ద్రోణాచార్య దగ్గరికి వెళ్తాడు. ద్రోణాచార్యుని తనకు విలువిద్య నేర్పమని అడుగుతాడు. అప్పుడు ద్రోణాచార్యుడు అతనిని అపహాస్యం చేస్తాడు. నీవు రాజు రాజుల జాతికి చెందినవాడవు కావు, క్షత్రియుడవు కావు, కనుక నీకు ఈ విద్యను నేర్పడం వీలు కాదు అని చెప్తాడు. అయితే ఏకలవ్యుడిలోని పట్టుదల, అతని యొక్క దీక్ష, ఏకాగ్రత ఇవన్నీ కూడా గురువు యొక్క ఆకారాన్ని, రూపం, ఆ స్వరూపాన్ని హృదయంలో చిత్రించుకుంటాడు. ఆ ఎప్పుడైతే ఆ హృదయంలో అతని రూపం చిత్రించుకున్నాడో వెంటనే ఆ రూపంలో ఉన్నటువంటి విద్యలన్నీ కూడా అతని హృదయంలోకి వచ్చేస్తుంది. ఇది అసలైనటువంటి జ్ఞానం. ఈ దీనిని మనం అనుమాన జ్ఞానం కింద మనం తెలుసుకోవచ్చు. అనుమాన ప్రమాణంగా ఉంటుంది. అంటే ఇది నిజమా వాస్త కాదా, వాస్తవమా అబద్ధమా? ఏకలవ్యుడు ఎందుకు నిదర్శనం? ఏకలవ్యుడు ఏం చేశాడు? లక్ష్యం విలువిద్య, లక్షణం ఎవరు? గురువు. గురువుని లక్షణంగా పెట్టుకొని, అంటే ఒక విగ్రహాన్ని పెట్టుకొని ఆ గురువుని చూస్తూ అమిత ఏకాగ్రతతో ప్రార్థించడం వలన ఆ విగ్రహం నుండి కూడా అతని హృదయంలోకి ప్రవేశించినటువంటి ఆ అద్భుతమైన జ్ఞాన రహస్యాలన్నీ ఏకలవ్యుడిలోకి ప్రవేశించాయి. ఆ విధంగా విలువిద్యలో సాటి లేని వాడు అవుతాడు ఏకలవ్యుడు. ఇది కూడా అనుమాన ప్రమాణమే కదా. కొందరైతే అలా నేర్పనున్నప్పుడు చింతాకాంతులై ఇంకా మనకు విలువిద్యకు రాదేమో, మనం దీనికి అర్హులం కామేమో అనేటువంటి ఆత్మన్యూనతా భావనకు వెళ్ళిపోతారు. సాధించలేము అనేటువంటి ఒక నిరాశ, నిస్పృహ వారిలో ప్రవేశించి బలహీనం చేస్తుంది. వారిలో ఉన్న విద్య కూడా పూర్తిగా నశించిపోయే ప్రమాదం కూడా ఏర్పడుతుంది. అంతేకాకుండా వారు మానసిక రోగులుగా కూడా మారవచ్చు. కనుక మనం జ్ఞానాన్ని గ్రహించాలి అంటే మనం ఎలా ముందుకు సాగాలి, ఆత్మవిశ్వాసాన్ని ఎలా పెంచుకోవాలి, మనోధైర్యాన్ని ఎలా మనం అభివృద్ధి చేసుకోవాలి, మనోవైకల్యాన్ని ఎలా నివారించాలి, మానసిక బలహీనతలన్నీ తొలగించుకుంటూ రావాలి. మనకు అనేక బలహీనతలు ఉంటాయి. అయితే ఒక్కొక్క బలహీనతని మనం గ్రహించి మనలో ఉన్న బలహీనతలేవి, మనం దేనికి లొంగిపోతున్నాము, వేటికి బానిసలుగా మారిపోతున్నాము ఆలోచించాలి. అనేక మంది కొందరికి కోపానికి బానిస అవుతారు, ఆవేశానికి బానిస అవుతారు, అబద్ధాలు చెప్పడానికి బానిస అవుతారు, మోసాలు చేయడానికి బానిస అవుతారు, వారికి ద్రోహం చేయడానికి కూడా సిద్ధపడతారు. ధనం సంపాదించాలంటే అనేకమైనటువంటి అడ్డదారుల్లో ప్రయాణిస్తూ ఉంటారు. కూడా ధర్మవిరుద్ధ కార్యక్రమాలే. ఈ ధర్మవిరుద్ధ కార్యక్రమాలు చేయడం వలన వీరు వాటికి సంబంధించిన వాటికన్నిటి కూడా బానిసలుగా మారిపోయారు. అయితే ఈ బానిసత్వం ఎప్పుడు బయటపడతారంటే బానిసత్వం నుండి వాటికి ప్రతిపక్ష భావనలు ఏర్పరచుకుంటే, మనం ఇదివరకు తెలుసుకున్నాం వితర్క భావనే ప్రతిపక్ష భావనం అని స సాధన పాదంలో. మనలో వితర్క భావనలు వచ్చినప్పుడంతా కూడా ప్రతిపక్ష భావనలోకి వెళ్ళిపోతూ ఉంటే అవి మనల్ని బానిసల నుంచి స్వతంత్రులుగా విడుదల చేస్తుంది. అప్పుడు మనం సర్వ స్వతంత్రంగా మన నిర్ణయాలను మనం అనుసరించి గొప్పవారయ్యేదానికి అవకాశం ఉంది అని యోగశాస్త్రం తెలియజేస్తుంది అని తెలియజేసి సత్యనిష్ట గురువు తన చర్చను అక్కడికి ఆపివేశాడు. సర్వే జనా సుఖినో భవంతు, సర్వసన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం తత్సత్.